వేడివేడిగా ఆ ఫ్లేవర్ తగులుతుంటే బా, ఈరోజు అదృష్టం లేదనమాట.
చాలా గట్టిగా అయితే ఉన్నాయి. ఫ్రెష్గా ఉన్న వాటిని తింటేనే చాలా చాలా బాగుంటుంది.
మేమైతే మా బాస్తోని దున్న అంటాం అనమాట. ఫ్రెండ్స్, ఈ మాత్రం కర్రలు అయితే సరిపోతాయి. ఫ్రెండ్స్, ఇదిగో రెడీ చేసుకున్నాం. ఇప్పుడైతే మన వెజ్ కెబాబ్ అయితే ఉడికిపోయింది. చక్కగా తీసుకొని తింటే బా చూడండి ఎంత బాగా ఉడికాయో. సంవత్సరానికి ఒక్కసారి తింటాం కదా, అందుకని. Hi friends, welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరందరూ కూడా సంక్రాంతి పండుగను అయితే చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నాకైతే ఈ సంక్రాంతి పండుగ అసలు మంచిగా జరగలేదు. ఎందుకంటే కరెక్ట్గా సంక్రాంతికి అనమాట నాకు చాలా బాగా అంటే చాలా ఎక్కువ జ్వరం అయితే వచ్చేసింది. సో అందుకని సంక్రాంతి పండుగ నేనైతే చక్కగా జరుపులే జరుపుకోలేకపోయాను. అందుకనే ఈ మూడు వారాలుగా కనీసం ఒక్క వీడియో కూడా పెట్టలేకపోయాను. సో ఇక నుంచి మనం ఈ రోజు నుంచి మళ్ళీ కంటిన్యూగా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వస్తాను. ఇంతకుముందు నన్ను సపోర్ట్ చేసినట్టే ఇప్పుడు కూడా మంచిగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఎప్పటిలాగే ఈరోజు అయితే మరో సరికొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటంటే మా ప్రాంతంలో ఎక్కువగా ఈ సీజన్లోన Nalla jeedi అయితే ఎక్కువగా దొరుకుతుందనమాట. సో ఆ Nalla jeedi పిక్కల్ని సేకరించి మేము సంతకి తీసుకెళ్ళి అమ్మడమే కాకుండా ఆ పళ్ళు ఉంటాయి కదా, సో వాటిని కాల్చుకొని అదేవిధంగా ఎండబెట్టుకొని వాటిని స్టోర్ చేసి స్నాక్స్ లాగా కూడా తింటూ ఉంటాము. సో ఈరోజు నేను మీకు Nalla jeedi పళ్ళను కాల్చుకొని ఏ విధంగా తింటాం అనేది నేను మీకు చూపించబోతున్నాను. అదేవిధంగా ఏ ఏ విధంగా సేకరిస్తాం అనేది కూడా ప్రాసెస్ నేను మీకు చూపించబోతున్నాను అనమాట. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒకసారి మన ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సో దానికంటే ముందు ఈ వీడియోకి లైక్ చేసి చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇదిగో ఈ Nalla jeedi పళ్ళ కోసం కొండ అయితే ఎక్కుతున్నాను. ఈరోజు అసలు అదృష్టం లేదేమో, అన్నీ పట్టుకుని వచ్చాను కానీ అసలైనది అగ్గిపెట్టే మర్చిపోయి వచ్చాను అనమాట. అందుకే ఈ కొండెక్కి మళ్ళీ ఇంటికి వెళ్ళి అగ్గిపెట్టె తెచ్చి మళ్ళీ రెండోసారి కొండెక్కేసరికి మొత్తం కూడా ఎనర్జీ అయిపోయింది అనమాట. చూడండి చెమటలు ఎలా కక్కుతున్నాను, చెమటలు అయితే వచ్చేస్తున్నాయి. రెండోసారి అనమాట మళ్ళీ కొండ ఎక్కుతున్నాను. ఇప్పుడు కొండ మీదకి అయితే వచ్చాను. సో ఇప్పుడు మనం ఆ Nalla jeedi పళ్ళు ఉన్న చెట్టుకైతే వెళ్ళిపోదాం, ఓకేనా? ఈరోజు అదృష్టం లేదనమాట. ఇంత కొండపైకి వచ్చి మళ్ళీ అగ్గిపెట్టె మర్చిపోయానని చెప్పేసి ఇంటికి వెళ్ళి మళ్ళీ వచ్చాను. సో ఇదిగో కొండ మీదకి అయితే వచ్చేసాను. మీరు చూడొచ్చు, ఇదిగో ఇది మొత్తం కూడా కొండ. మీరు చూడొచ్చు, నా బ్యాక్కి చాలా ఎత్తైన కొండలు ఉన్నాయి కదా, ఆ కింద నుంచి నేనైతే ఈ పైకి ఎక్కుతున్నాను.
ఈ ముందుకెళ్తే ఆ నల్ల జీడి చెట్లు అయితే ఉంటాయన్నమాట. మీకు చూపిస్తాను రండి వెళ్దాం. సేకరించడానికి అయితే ఎక్కువ మంది వస్తూ ఉంటారన్నమాట. అందుకని పళ్ళు ఉన్నాయో లేవో తెలీదు, చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పళ్ళు లేకపోతే ఈరోజు వీడియో క్యాన్సిల్ అయిపోద్దేమో నాకు తెలిసి. చెట్లు అయితే కనిపిస్తున్నాయి కానీ పైన పళ్ళు అయితే కనబడట్లేదు. ఆ పండిన వాటిని అన్నీ కూడా మనలందరూ కొండెక్కి సేకరించినట్టయితే ఉన్నారు. సోలో ట్రావెలింగ్ అనమాట, ఫారెస్ట్లో సోలో ట్రావెలింగ్. మీరు ఎప్పుడైనా చేయండి ట్రెక్కింగ్, చాలా బాగుంటుంది. ఒంటరిగా చేస్తే ఇంకా బాగుంటుంది. ఫ్రెండ్స్ ఇక్కడైతే కొన్ని ఎండిపోయిన పళ్ళు అయితే ఉన్నాయి. ఆ ఎండిన పళ్ళని తీసి తిని చూపిస్తాను మీకు.
ఫ్రెండ్స్ మీరు చూడొచ్చు, నేనైతే చెట్టు పైన ఉన్నాను. చూడండి, ఇగో నల్ల జీడి పళ్ళు అయితే ఈ విధంగా ఉంటాయి. చెట్టు పైనే ఉన్నాను నేను, చెట్టు పైన ఉండే చూపిస్తున్నాను మీకు. సో ఇప్పుడు నేను మీకు ఎండిన పళ్ళని అయితే చూపిస్తాను. చూడొచ్చు మీరు ఇక్కడ, ఇవైతే ఎండిన పళ్ళు, చాలా గట్టిగా అయితే ఎండిపోయి ఉన్నాయి. ఇవి తినడానికి కూడా ఇవి కొరికితే పళ్ళు ఊడిపోతాయి నాకు తెలిసి, అంత బాగా అయితే ఎండిపోయి ఉన్నాయి ఇవి. ఫ్రెండ్స్ చెట్టు పైకి ఎక్కి ఫ్రెష్గా ఉన్న ఎండిన పళ్ళను అయితే తింటున్నాను అనమాట. చాలా గట్టిగా అయితే ఉన్నాయి. ఇలాగా ఫ్రెష్గా ఉన్న వాటిని తింటేనే చాలా చాలా బాగుంటుంది. తీయగా ఉన్నాయి, కాకపోతే చాలా గట్టిగా ఉంది. వీటిని తినాలంటే ఖచ్చితంగా పళ్ళు అయితే గట్టిగా ఉండాలి, హెల్తీగా ఉండాలన్నమాట. చూసారా అంత బాగా ఊడిందో. కొరికేటప్పుడు అయితే చాలా అదే జాగ్రత్తగా కొరకాలి, ఎందుకంటే ఈ పిక్కని కొరికేసామనుకో లోపల సీడ్ ఉంటుందన్నమాట, గమ్ములాగా అది బయటకు వస్తుంది. అది కనుక మన నోటికి తగిలితే మొత్తం పొక్కులు అయిపోద్ది, మొత్తం పాడైపోద్ది అనమాట. సో మనం తినేటప్పుడు చాలా జాగ్రత్త తినాలి. మీరు ఎప్పుడైనా ఇలాంటి నల్ల జీడి తిన్నారా? తింటే మాత్రం ఖచ్చితంగా కమెంట్ చేయండి. రుచిగా ఎలా ఉంటుందని కూడా కమెంట్ చేయండి. తీయగా ఉంటాయి కదా, తీయ తీయగా కాస్త అంటే యూనిక్ టేస్టీ అనమాట. బాగుంది.
ఫ్రెండ్స్ నేను ఏరుకున్న నల్ల జీడి పళ్ళని ఉంచడానికి ఈ అడ్డాకులతో అయితే ఒక చిన్న తొట్టలాగా అయితే తయారు చేస్తున్నాను. చూడండి, ఈ ఆకులతోనైతే ఈ విధంగా ఇస్తిరాకులాగా తయారు చేసుకొని ఆ పళ్ళనైతే నేను పెట్టుకుంటాను అనమాట. ఇలాగ అనమాట ఆకులు రివర్స్ చేసుకోవాలి ఇట్లా. సో ఇదిగో రెడీ అయిపోయింది. గిన్నెలాగా ఉంది కదా, ఇదిగోండి. ఇక్కడైతే నేను ఆ నేను ఏరుకున్న నల్ల జీడి పళ్ళని అయితే ఇక్కడ పెట్టుకొని తీసుకొచ్చి కాల్చుకొని తింటాను అనమాట.
మేమైతే మా బాస్తోని దొన్న అంటాం అనమాట. సో ఈ అడ్డాకలు తయారు చేసుకున్న దొన్నలు అయితే పెట్టుకుందాం వీటిని పళ్ళనైతే, ఓకేనా.
ఫ్రెండ్స్, నేను ఎక్కువ పళ్ళు అయితే ఏరుకోవట్లేదు, ఒకరైనా కాబట్టి తక్కువే సరిపోతాయి నాకు. ఎక్కువ ఏరుకున్నా కానీ వేస్ట్ అయిపోతాయి. చెట్టు పైన ఉంటే ఇంకెవరైనా తింటారు కదా, సో అందుకని ఎక్కువైతే ఏరట్లేదు. ఇదిగో ఏరుకున్న వాటిని అయితే ఈ విధంగా పెట్టుకుంటాం. ఫ్రెండ్స్, ఇదిగో ఈ దొన్న దగ్గర నింపుగా అయితే ఏరుకున్నాను పళ్ళు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మంచి చెట్టు నీడికి అయితే వెళ్ళి వీటిని కాల్చుకొని తిందాం. చూపిస్తాను మీకు ఏ విధంగా కాల్చుకుని తింటాం అనేది. ఈ నల్ల జీడి చెట్టు కిందనే మంచి నీడైతే ఉంది చూడండి. అది చాపరాయి కూడా చాలా బాగుంటుంది. సో ఈ మంచి లొకేషన్లోన ఇప్పుడైతే మనం కర్రలు వెతికేసి అగ్గి చేసి కాల్చుకొని తిందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కర్రలు అయితే వెతుక్కోవాలి. ఇక్కడ సగం ఉన్నాయి. నేనైతే ఎండిన కర్రలు అయితే నరకడానికి వెళ్తున్నాను. ఫ్రెండ్స్, ఈ మాత్రం కర్రలు అయితే సరిపోతాయి, ఎక్కువ కాల్చట్లేదు కాబట్టి ఇవి సరిపోతాయి. ఇప్పుడైతే అగ్గి చేసుకుంటాను నేను. అగ్గి చేయడానికి కూడా కొంచెం గడ్డి అయితే కావాలి. లోపల ఈ గడ్డి పెట్టి పైన వచ్చేసి కర్రలు అనేది పేరుస్తున్నాను. మేము పశువులు కాసుకునేటప్పుడు కూడా ఇదే విధంగా బాగా ఆకలేసింది అనుకో, మరి మేము అడవిలోకి ఫుడ్ ఏం తెచ్చుకోం కాబట్టి ఆకలేసినప్పుడు ఆకలి తట్టుకోలేకపోతే ఇలాగ అడవిలో దొరికే కొన్ని ఏవైతే మనుషులు తినాల్సిన పళ్ళు కాయలు ఉంటాయో వాటిని ఈ విధంగా కాల్చుకుంటే కాల్చుకొని, లేకపోతే పచ్చివి తినాల్సినవి ఉంటే పచ్చివి తింటూ పశువులు అయితే మేపుతాం. పళ్ళను అయితే రెడీ చేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా వేరు చేసుకోవాలి పళ్ళు. ఈ పిక్కలను అయితే ఈ పిక్కల్ని మేము ఇలా చెట్టు నుంచి సేకరించి ఇంటికి తీసుకెళ్ళి ఒక వారం రోజులు ఎండబెట్టుకొని సంతకైతే తీసుకెళ్ళి అమ్ముతామన్నమాట.
ఫ్రెండ్స్, ఈ అసలు ఈ నల్ల జీడి పళ్ళని ఎందుకు తీసుకుంటారో నాకైతే తెలీదు. చాలామంది అంటూ ఉంటారు వీటితోని తారు అంటే రో తార్ రోడ్లు వేస్తారు కదా, ఆ రోడ్ వేసేటప్పుడు నల్లగా ఉంటుంది, ఆ తారుని అయితే తయారు చేస్తారని చెప్తూ ఉంటారు. అది నిజమో కాదో నాకైతే తెలియదు. కానీ ఈ నల్ల జీడి ఈ పిక్కల్ని ఎందుకు తీసుకుంటారో మీకు తెలిస్తే ఖచ్చితంగా నాకు కమెంట్ చేసి చెప్పండి. నేను ఈ పళ్ళని కాల్చుకోవడానికి ఒక తీగ తీసుకొచ్చాను. ఆ కర్రపుల్లో గుచ్చేసి కూడా కాల్చుకోవచ్చు, కాకపోతే ఆ కర్రపుల్ల లోపల కాలిపోయింది అనుకో ఇరిగిపోతుంది అనమాట. అందుకే నేను తీగ తెచ్చుకున్నాను మంచిగా. ఇప్పుడు ఇలా ఒక్కోటి తీసుకొని ఈ తీగ దారి ఇలా గుచ్చుకోవాలన్నమాట. ఇదిగో ఇదొకటి, ఇక్కడ ఒకటి. ఫ్రెండ్స్ ఇదిగో రెడీ చేసుకున్నాం ఇప్పుడైతే నల్లజీడి పళ్ళని కాల్చుకోవడానికి. ఇప్పుడు ఈ నిప్పుల ద్వారా కాల్చుకొని తర్వాత దించి తింటే భలే ఉంటుంది. అది కూడా చూడండి, ఈ చుట్టూ నేచర్ చాలా బాగుంది, ప్రశాంతంగా హాయిగా గాలి తగులుతుంది. ఇలాంటి మంచి నేచర్లోన ఏం food ఎలాంటి food తిన్నా కానీ చాలా రుచిగా అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే కాల్చుకుందాం. తీగ వేడిగా అయిపోతుందేమో నాకు తెలిసి. ఇదిగో చాలా సింపుల్గా ఉంటుంది. ఇలా నిప్పుల పైన పెట్టేస్తే అవి ఆటోమేటిక్గా కాలిపోద్ది, ఉడికిపోతాయి అన్నమాట ఇవి. బా, ఈ పొగ నన్నే పగ పట్టుకున్నట్టుంది. మీరు కూడా ఎలా తినాలనుకుంటే మా ఏరియాకి అయితే వచ్చేయండి. మా ఊరికి వస్తే మీకు బోలెడన్ని పళ్ళు దొరుకుతాయి. ఇలాంటి నల్ల జీడి కావచ్చు, ఏవైనా అడవిలో దొరికే పళ్ళు చాలా ఎక్కువగా ఉంటాయి. మీకు కూడా కావాలంటే మా ఊరికి వచ్చేయండి. ఆల్వేస్ welcome మీ అందరికీ కూడా. ఈ వీడియో ఎవరు చూస్తున్నా మీరు ఏమన్నా ఏట్రా బాబోయ్, ఇవి సీజనల్గా దొరికే పళ్ళు కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి మాత్రం మనం తినగలము. అందుకనే సంవత్సరం మొత్తం వేచి చూడాలి వీటిని తినాలంటే. అందుకే ఆతృతగా ఉంది. నేను ఇదే ఫస్ట్ టైం తినడం. చికెన్ కబాబ్స్ ఉంటాయి కదా, సో దాంట్లో అయితే కనిపిస్తుంది. ఆహా, ఉడికిపోయింది ఫ్రెండ్స్, మంచి యూనిక్ స్మెల్ అయితే వస్తుంది. ఇది ఉడికిపోయింది, కాస్త చల్లారని, చల్లారక తిందాం. వేడి వేడి తిన్నా కక్కుర్తి కోసం తినేసేమనుకో నాలుక కాలిపోద్ది. ఇంకోటి ఇది ఇంకా ఉడకలేదు. ఓకే, మన వెజ్ కబాబ్ అయితే ఉడికిపోయింది. చక్కగా తీసుకొని తింటే భలే ఉంటుంది. బా చూడండి ఎంత బాగా ఉడికాయో. ఇక్కడ ఆల్రెడీ అంటేసి ఉంది చూడండి. అలా తీసి తింటుంటే చూద్దాం.
బా ఫ్రెండ్స్, వేడివేడిగా అదేదో యూనిక్ ఫ్లేవర్, చాలా స్వీట్గా అండ్ అందులో ఏదో చిన్న ఫ్లేవర్ కలిసింది. చాలా చాలా బాగుంది. సంవత్సరానికి ఒక్కసారి తింటాం కదా, అందుకనే ఎప్పుడు తింటామా అని వెయిట్ చేస్తూ ఉంటాం. సో చాలా చాలా బాగుంది. వేడివేడిగా ఆ ఫ్లేవర్ తగులుతుంటే బా చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? కాల్చుకొని తిన్నారా లేకపోతే ఎండిన పళ్ళు తిన్నారా అనేది కింద కమెంట్ చేయడం మర్చిపోకండి. మధ్యాహ్నం నా లంచ్ అయితే అయిపోతుంది. మీరు లంచ్ చేస్తారు కదా. సో చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ నిజంగా. మీరు తినకపోయి ఉన్నా కానీ ఒక్కసారి మాలాంటి ట్రైబల్ విలేజ్కి వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఇవి ఆల్మోస్ట్ అన్ని ప్రాంతాల్లో దొరకొచ్చేమో నాకు తెలిసి. చాలా బాగుంది, మొత్తం వేసేస్తాను నేను. ఫ్రెండ్స్ చెప్పాను కదా, ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. నచ్చకపోతే వద్దు, నచ్చితే మళ్ళీ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. సో ఇదనమాట. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. అంతవరకు కూడా సెలవు. మళ్ళీ శనివారం మీ ముందు ఉంటాను. అంతవరకు కూడా సెలవు. Bye. Thank you for watching. Have a nice day.